హాయ్ అండి, welcome to Meghana creations. ఇప్పుడు మీరు చూస్తున్న క్లాత్ ఉంది కదా, ఇది సాటిన్ క్లాత్ అండి. దీన్ని నేను ఎందుకు చూపిస్తున్నానంటే బ్యాక్గ్రౌండ్ అంతా కొంచెం లైట్గా అనిపిస్తుంది కదా, అందుకే కొంచెం డార్క్గా ఉంటే వీడియోస్లో బాగుంటుందని చెప్పి క్లాత్ తీసుకున్నాను అనమాట. నేను ఇది మొత్తం ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను. సాటిన్ క్లాత్ మాట ఇది, కొంచెం షైన్ అవుతుంది కదా అది. నాకు వెనకాల మొత్తం మెజర్ చేసుకొని ఎంత సరిపోతుందో అంతే తీసుకున్నాను. ఇది మళ్ళీ నేను స్టిచ్ చేసి బ్యాక్గ్రౌండ్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఎవరికైనా ఇది యూజ్ అవుతుందేమో అని చెప్పి వీడియో చేస్తున్నాను అంతే. చూసారా, క్లాత్ మొత్తం కొంచెం షైన్ అవుతుంది అన్నమాట. లైటింగ్ అది దాని మీద పడితే కొంచెం రిఫ్లెక్ట్ అవుతుంది కదా అని చెప్పి తీసుకున్నాను. మొత్తం అంతా ఫైవ్ మీటర్స్. దాన్ని నేను కలిపి కుట్టేసి బ్యాక్గ్రౌండ్లో సెట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అంతే. అంతేనండి ఇంక ఈ వీడియో. బాయ్.